నమస్కారం అండి. ఈరోజు గౌరవ హైకోర్టు వారి ఆదేశాల ప్రకారము మీడియేషన్ పైన ప్రజలందరికీ అవగాహన కల కలగజేయాలని చెప్పి వన్ కే వాక్ అనేది నిర్వహించడం జరిగింది. ఆ, ఈ నాయుడుపేట మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరపున మరియు అడ్వకేట్స్ అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ముఖ్యంగా ప్రజలకు ఆ, ఈ మీడియేషన్ యొక్క ఆ, గొప్పతనాన్ని తెలియజేయమని చెప్పి హైకోర్టు వారు ఆదేశాలు జారీ చేశారండి. రాజీ పడదగ్గ కేసులన్నీ మీడియేషన్ కి రెఫర్ రిఫర్ చేసుకుంటాము. ఆ, గౌరవ జిల్లా కోర్టులో మీడియేషన్ సెంటర్ అనేది ఒకటి ఉందండి. అందులో మేము ఆ, మీరు ఏమైనా రా- కేసు పరిష్కరించుకోవాలి అంటే అక్కడికి వెళ్తే అక్కడ ట్రైన్డ్ మీడియేటర్స్ ఉంటారు. వారు మీకు సరైన దారిలో ఎలా మీడియేట్ మీడియేషన్ చేసుకోవాలి, ఎలా కేసు పరిష్కరించుకోవాలి అనే దాంట్లో మీకు ఆ, ఒక క్లారిటీ అనేది వాళ్ళు ఇస్తారు. కనుక ప్రజలందరికీ నేను కోరుకునేది ఏంటంటే, మీ విలువైన సమయాన్ని, విలువైన డబ్బుని ఆ, కోర్టుల చుట్టూ తిరుగుతూ వేస్ట్ చేసుకోకుండా, ఎటువంటి భేషజాలకి పోకుండా, రాజీ తగబడ్డ రాజీ ఆ, తగబడ్డ కేసులన్నీ ఈ మీడియేషన్ ద్వారా మీరు క్లియర్ చేసుకొని సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ఆ, నాయ నాయుడుపేట బార్ అసోసియేషన్ వారికి మరియు మా స్టాఫ్ కి, ప్ర- పోలీస్ సిబ్బందికి, మీడియా ప్రతినిధులకి అందరికీ నా నమస్కారాలు. ధన్యవాదాలు.